ఎలక్షన్ కోడ్ నిబంధనలు అతిక్రమిస్తే కేసు నమోదు చేస్తాం.
ఈరోజు సాయంత్రం ఐదు గంటల నుండి
Prathipadu C I G Srinivasa Rao.
MLC code
Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పరిధిలో పెదనందిపాడు మరియు బాపట్ల రోడ్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున చెక్ పోస్ట్ నిర్వహించి రాకపోకల వాహనాల తనిఖీలు నిర్వహించారు.
ఎలక్షన్స్ సందర్భంగా పెదనందిపాడు బాపట్ల సరిహద్దుల్లో
యాభై వేలకు మించి నగదు, మద్యం నిబంధనలకు మించి తరలిస్తే కేసు నమోదు చేస్తామని వారు అన్నారు.
పెదనందిపాడు అవుట్ పోస్ట్ ఇక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో Prathipadu C I Srinivasa Rao, Pedanandipadu S I Madhu Pavan, police సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజు నుండి election code complete అయ్యే వరకు కూడా ఈ చెక్ పోస్ట్లో అన్ని వాహనాలు తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఇరవై నాలుగు గంటలు డే అండ్ నైట్ కూడా ఇక్కడ తనిఖీలు కొనసాగిస్తాం. ఎవరైనా కానీ ఈ ఎలక్షన్ సందర్భంగా ఏవైనా అధిక మొత్తంలో ఓటర్లని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, ప్రలోభ పెట్టడానికి క్యాష్ కానీ మరే విధమైనటువంటి ఏ మెటీరియల్ ఎలక్షన్ సంబంధించి ఏదైనా క్యారీ చేసినట్లయితే వాటిని పట్టుకునే ఉద్దేశంతో.